ఓట్లు ప్రజాస్వామ్యం సౌదానికి తొలి మెట్లు. ప్రజా ప్రగతికి ఓటర్ల హక్కు బాధ్యతగా వెళ్తూ జాతికి దేశానికి రక్షణ అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవం నాడు మరొక్కసారి మనం మేలుకో ఓటరా, సమాజం మేలు కోరుకో, మేలు బాసటగా మేటి పాలన కోరుకో అంటూ సంకులమైన సతమతమవుతున్న ఈ ప్రజాస్వామ్యంలో ఓటు ఘనతని తెలుసుకోవడం, ఓటు చేటు కాటు కానీక ఓటు యొక్క ఆ విలువల్ని వెలుగుల్ని ప్రజాస్వామ్యానికి బాసట చేయడం అది మన కర్తవ్యం. కనుకనే ఓటు హక్కుతో పాటు బాధ్యత, భద్రత ఆ విధుల్ని తెలుసుకుంటే నిజాల మనిషిగా ఓటరు రారాజునే. ఆ ఒక్కరోజే కాదు, ఆ ఓటింగ్ జరిగే ఒక్కరోజే కాదు, ఎప్పటికీ కూడా ఓటరు రారాజుగా నిలవాలంటే నిజాల మనిషిపై ఓటుకు ఆ తరాజు మనం కావాలి. అసలైనటువంటి విలువలకి తరాజుగా ఓటుని నిలపాలి. కనుక వెర్రె గొర్రెలుగాను, వ్యసనాలకు వంతపాడుతూను, అవినీతి వ్యక్తులకు అందలమెక్కిలించేటువంటి ఒక బాటగాను అవక, నిజాయితీ వీడి వ్యవస్థను దిగజార్చనీక ప్రజాస్వామ్యం ఆ పరువు నిలిపేటువంటి పవరు ఓటుకే ఉంది కనుక ఓటుని ఒక హక్కుగా తీసుకుంటూనే ప్రతి ఒక్కరూ ఓటు వేస్తూ బాధ్యతగా భద్రతగా ప్రగతిశీలం యొక్క బాటలోకి మనం ఆ గెలుపు బాటలం కావాలి. ఎప్పుడూ కూడా గెలిచేది అభ్యర్థులు కాదు, ప్రజాస్వామ్యం గెలవాలి, ప్రజలు గెలవాలి, ఓటర్లు గెలవాలి, అది సదాశయం కావాలి. కనుక అబద్ధాలు, అక్రమాలకు అందమైన ముసుగులు వేస్తూ అవకాశవాదం నమ్మి మోసపోకుండా, అసమానతలకు అన్యాయాలకు అధికారం బాసటివ్వకుండా, ప్రబోధాల అనుచితాల వలలో పడి ఈ ఓటు హక్కుని అమ్ముకోకుండా నమ్మకంగా విశ్వసనీయంగా విశ్వమంత శిఖరంగా ప్రజాస్వామ్యాన్ని నిలపడానికి ఓటరా కదలిరా సత్తా పోలింగుకి, ఓటేయి మంచికి శక్తికి రూలింగుకి అంటూ ఆ సంకులాలు సంకటాలు లేని గమ్యం చేరేందుకు ఈ ఓటు హక్కుని అందరూ వినియోగించేందుకు ఈ జాతీయ ఓటర్ల దినోత్సవం నాడు మనం అందరూ కూడా మరొక్కసారి ఈ అవగాహన పెంచేందుకు మేము సైతం అంటూ ముందుకు కదాలనుకుంటారు. అందుకనే మనకి మన హక్కు, మనోవాక్కు, ప్రజాస్వామ్యం దిక్కు, ఓటు వేలు చుక్కనే అని చెప్పుకుంటూ అవినీతి అక్రమాలపై వేటుగాక అభివృద్ధి అభ్యుదయం చేటుని కానీయకుండా మనకి గమనించడానికి నేతిబీరల్ని, గురివిందల్ని, మేకవన్య పులుల్ని, గుంటనక్కల్ని, తోడేళ్ళుని, కప్పదాట్లుని, గోముఖ వ్యాఘ్రాల్ని, ఊసర వెల్లుల్ని అలా అందరినీ గమనించుకుంటూ అసలైన సిసలైనటువంటి ప్రజాస్వామ్యవాదుల కోసం, సమతావాదం కోసం మనం ఓటేయాలి. కనుక మనోస్వరంగా మన జీవన వరం మన ఓటు బాటనే అదే అసలైనటువంటి మన సుస్వరం, ప్రజాస్వామ్య సుస్వరం అనుకుంటూ ఒట్టి మాటల మాయాజాలని ఆ వలలోకి చిక్కకుండా ఓటర్లందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకుంటే ఓటు ఎప్పుడూ కూడా ప్రజాస్వామ్యం దిక్కునే సాగుతుంది. కనుక అటువంటి ఓటు ఆయుధంగా, సాయుధంగా, ప్రగతి పదంగా, ఒక జనస్వామ్యపు సౌధంగా మనకి నిలవాలని అలా ఆలోచించకుండా విజ్ఞత కోల్పోతే, మనం ఓటును నమ్ముకుంటే, మన ప్రజాస్వామ్యాన్ని నమ్మకుంటే మనకి అధోగతి అని చెప్పుకుంటూ ప్రతిభకు పట్టం కట్టేటువంటి ప్రజాస్వామ్యం నిలిచేందుకు మన కళ్ళని మన వేళ్లతో పొడుచుకోవడం, అంటే ఆ వేలు చుక్కతో వేస్తాం కనుక మన కళ్ళని మనం వేళ్లతో పొడుచుకోవడం ఏమవుతుంది? అవినీతికి అక్రమాలకి ఓటేస్తే కనుక ప్రజాస్వామ్యం కొమ్మలపై మనం మన కొమ్మల్ని మనం నరుక్కోకుండా, చెడుకి బాట అయ్యేటువంటి ఆ చెట్టుకి ఓటేయకుండా ప్రజాస్వామ్యం బాటకు, మేలుబాటకు ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవాలని మరొకసారి కోరుకుంటూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.